Hello friends, Brahmamudi serial April tenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్, కావ్య అందరూ ఒకే గుడికి వస్తారు కదా. కావ్య రాజుని ఎలాగైనా పంపించాలని చెప్పేసి యామినికి ఎదురుపడుతుంది అనమాట. యామిని బావని తీసుకెళ్ళిపోవడానికి, రాజుని తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. కానీ రాజు యామినికి హ్యాండ్ ఇచ్చి కావ్యని కలుపుతాడు అనమాట. వాళ్ళిద్దరు ఒకే గదిలో ఇరుక్కుని సీతారాముల కళ్యాణ్ అయితే కలిసి చేస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్ జరుగుతుంది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కా గుళ్ళో కావ్యం చూసిన యామిని ఎలాగైనా రాజుని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలని అనుకుంటుంది. కానీ రామ్ని ఇక్కడి నుంచి తీసుకురావడానికి ఎంత కన్విన్స్ చేసాం, ఇప్పుడు వెళ్ళిపోదాం అంటే ఏమనుకుంటాడని వాళ్ళ అమ్మగారు అంటారనమాట. యామిని వాళ్ళ అమ్మగారు. ఇప్పుడు రామ్ అనుకోవడం ముఖ్యం కాదు, వెళ్ళడం ముఖ్యం అని చెప్పి యామిని అంటుంది. ఇంకా రాజుతో ఇంకా మొదలు పెడుతుంది అనమాట తన ప్లాన్. రాజుతో అత్తాపూర్లో శ్రీరామనవమి గ్రాండ్గా జరుగుతుందంటే అక్కడికి వెళ్దాం, అక్కడ మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా దూరంగా కాకుండా ముందు వరుసలు కూర్చోబెడతారంట అని యామిని చెప్తుంది అనమాట. దానిదేముంది యామిని, దేవుడు ఎక్కడైనా దేవుడే కదా, ఇక్కడే ఉందామని రాజు అంటాడు. మనం వచ్చేదాకా వాళ్ళు కళ్యాణం జరిపించారంట బావా, వాళ్ళు అంత అభిమానం చూపిస్తుంటే ఎలా కాదనగలమని యామిని చెప్తుంది అనమాట. ఇంతసేపు కళావతి కోసం వెయిట్ చేశాను కనిపించింది, సంతోషించేలోపు యామిని ఏంటి ఇలా అంటుంది, ఇప్పుడు వెళ్తే కళావతిని మిస్ అవుతానని రాజు మనసులో అనుకుంటాడు అనమాట. చాలా దూరంగా ఉన్నాం రాలేమని చెప్పండి అని రాజు అంటాడనమాట. వాళ్ళు మనకు చాలా కావాల్సిన వాళ్ళు బావ, మన ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఆ పూజారులే చేయిస్తారు, మనకు వాళ్ళకు మంచి మనకు వాళ్ళకు మంచి సంబంధాలు ఉన్నాయని యామిని వాళ్ళ పేరెంట్స్ అంటారనమాట. అక్కడ చాలా బాగా జరుగుతుంది బాబు అని చెప్తారనమాట. దాంతో యామిని వాళ్ళు వెళ్తారు. మీరు ముఖద్వారం దగ్గర ఉండండి, నేను పార్క్ పార్కింగ్లో ఉన్న కారును తీసుకొని వస్తానని రాజు వాళ్ళకి చెప్తాడనమాట. చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా అలా చెప్పగానే యామిని వాళ్ళు పార్కింగ్ వాళ్ళు రాజు చెప్పిన ప్లేస్కి వెళ్తారనమాట. కావ్యతో రాజు మాట్లాడాలని అనుకుంటాడు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో అని తను వచ్చే వరకు వెయిట్ చేస్తాను అను చేద్దాం అనుకుంటాడు అనమాట. కావ్య మళ్ళీ ఏమో యామిని కావ్య నమ్మడానికి వీలేదు, భావం తీసుకొస్తానని చెప్పి యామిని వెళ్తుందనమాట. ఇంకా రాజు ఎదురు చూస్తుంటే రుద్రాణి అటు ఇటు తిరుగుతుంటుంది. రుద్రాణి గారు బయటే ఉన్నారు, ఒకవేళ ఆయన చూస్తే అని బయటకు వస్తుందన్నమాట కావ్య. ఇంకా యామినిని చూసి రాజు దాక్కుంటాడు అనమాట. అప్పుడే అటువైపు వస్తుంది రుద్రాణి. రాజు కోసం యామిని దూరంగా, రాజు రుద్రాణి రాజు ఎక్కడున్నారు అని కావ్య వెతుక్కుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో కావ్యం చూసి పరిగెత్తుకుంటూ వస్తాడు రాజు. కానీ అట్నుంచి ఆమె రావడంతో అయ్యో ఇటు రండి అని చెప్పి గుడి దగ్గర ఉన్న స్టోర్ రూమ్లోకి తీసుకెళ్ళిపోతాడు అనమాట కావ్యాన్ని లోపలికి. ఈయన ఇంకా వెళ్ళలేదా, వెళ్ళిపోయారు అనుకున్నాను, ఓ యామినికి హ్యాండ్ ఇచ్చి నన్ను కలవడానికి వచ్చారా, ఇక్కడ ఫ్యామిలీకి ఎక్కడ దొరు ఎదురుపడతారో అని నేను టెన్షన్ పడుతుంటే నాకు సెట్ కొట్టడానికి వచ్చారా, చెప్తా మీ సంగతి అని కావ్య మనసులో అనుకుంటుందన్నమాట. ఏంటండి మీ ఉద్దేశం, ఇలా చేయబట్టుకుని గదిలో తీసుకొస్తే నలుగురు ఏమనుకుంటారని కావ్య దబాయిస్తుందనమాట. అంటే మీ ఇంట్లో వాళ్ళు చూస్తే ఇబ్బంది అన్నారు కదా, అందుకే కాస్త ఇలా పక్క తీసుకొచ్చానని రాజు కవర్ చేస్తాడనమాట. ఇంతలో పూజారి గారు వచ్చి తా స్టోర్ రూమ్కి లాక్ వేస్తే వేయలేదేంటి అని చెప్పి ఆ స్టోర్ రూమ్కి తాళం వేసి వెళ్ళిపోతాడనమాట. ఇలా చేయి పట్టుకుంటే పురాణాల్లో పాణిగ్రహణం అంటారు, అంటే సగం పెళ్ళి అయిపోయినట్లు, మన వాళ్ళు ఇది చూస్తే మా వాళ్ళు ఇలాగే అనుకుంటారుగా అని కావ్య అంటుందన్నమాట.
మీ వాళ్ళు అంత పాత పాతకాలం మనుషులని తెలియదండి అని రాజు అంటాడు అనమాట. దాంతో ఇంకా కావ్య రాజుకి చిన్న వారైతే జరుగుతుందన్నమాట. మీరు చాలా సాఫ్ట్ అని రాజు అంటే, నేను అమాయకురాలని ఈజీగా మోసం చేయొచ్చనే కదా అని మీరు లోపల తీసుకొచ్చారని కావ్య అంటుందన్నమాట. వామ్మో మీకు దండం పెడతానండి, నేను వెళ్ళిపోవడమే మంచిదని రాజు డోర్ తీస్తే రాజు బయట ఎవరో గడిపెట్టినట్లున్నారని రాజు అంటాడనమాట. దాంతో అమ్మో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇలా గదిలో ఒంటరిగా ఉంటే నలుగురు ఏమనుకుంటారు, అక్కడ శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతుంది, దానికోసం ఎంతో కష్టపడ్డాను, తీరా చూస్తే ఇలా గదిలో మీతో ఉండాల్సి వచ్చిందని చెప్పి కావ్య అంటుంది. రామయ్య క్షమించయ్య, మీ కళ్యాణం చూడలేకపోతున్నాను కావ్య మొరపెట్టుకుంటుంది అనమాట. అయ్యో కళావతి గారు, ఎందుకంటే మీరు కంగారు పడుతున్నారు, ఆగండి నేను ఏదో ఒక ఆలోచన చేస్తాను, మనసుంటే మార్గం ఉంటుందని చెప్పి అక్కడ ఉన్న వస్తువులు చూస్తాడు రాజు. చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉన్న వస్తువులన్నీ చూస్తాడనమాట. ఆ రాముల వారి దగ్గరికి మీరు వెళ్ళడం కాదు, ఆయనే మీ దగ్గరికి వస్తారని చెప్పి కళ్ళు మూసుకోమంటాడు అనమాట కావ్యని. దాంతో కావ్య కళ్ళు మూసుకుంటుంది. ఇంకా గదిలో ఉన్న రాముల వారి ఫోటో, పూలు, ఇంక ఇతర కావాల్సిన సామాగ్రి అంతా అక్కడ ఉంటాయన్నమాట. కా అక్కడ అన్నీ సెట్ రెడీ చేసేస్తాడు అనమాట. కళ్యాణం కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేస్తాడు రాజు. కావ్యని కళ్ళు తెరవమంటాడు అనమాట. ఇక దాంతో కళ్ళు తెరిచిన కావ్య చాలా సంతోషిస్తుంది అనమాట. ఆ రాముల వారు సతీ సమేతంగా మీ ముందుకు వచ్చారు, ఇక కళ్యాణం జరిపించడమే, అక్కడ పంతులు గారు కళ్యాణం జరిపిస్తుంటే ఇక్కడ మీరు జరిపించండి అని చెప్పి రాజు చెప్తాడనమాట. కావ్య కూర్చొని రాజును కూడా కూర్చోమంటుంది అనమాట. ముందు వద్దన్న రాజు తర్వాత వద్దులేండి మీరు చేయండి అంటే లేదండి కూర్చో తర్వాత కూర్చుంటాడనమాట. అటు దుగ్గిరాల ఫ్యామిలీ ఇటు రాజు కావ్య భార్యాభర్తలుగా శ్రీరాముడి కళ్యాణం జరిపిస్తారనమాట. సరిగ్గా కళ్యాణం జరిగే సమయానికి కావ్య ఎక్కడికి వెళ్ళిందని చెప్పి అపర్ణ అడుగుతుందనమాట. అందరికీ అక్షింతలు ఇవ్వడానికి వెళ్ళింది కదా అత్తయ్య గారు, వస్తుంది లేండి అని చెప్పి అప్పు చెప్తుంది అనమాట. అప్పుడు ఆ రాజును వెతుక్కుంటూ తిరుగుతుంది కదా యామిని. అక్కడికి వచ్చిన యామిని వాళ్ళతో కావ్య లేకపోవడం చూసి షాక్ అవుతుంది. అంటే బావ కావ్య కలిసి ఎక్కడికైనా వెళ్ళారని కంగారుగా బయటికి వెళ్తుంది అనమాట. ఇంకా రాజు కావ్య ఇద్దరు దంపతుల్లా కూర్చొని కళ్యాణం జరిపిస్తారు. దానికి కావ్య చాలా సంతోషపడుతుంది అనమాట. ఇలానే ఆయన గతం గుర్తుకొచ్చి ఎప్పుడు నా పక్కనే ఉండేలా చేయి స్వామి అని కావ్య దేవుణ్ణి మొక్కుకుంటుందన్నమాట. ఎవరు ఈవిడ, నా గతంలో ఉందా, ఎందుకు నాకు పదే పదే తనను చూడాలనిపిస్తుంది, ఎలాగైనా తను ఎవరో నాకు తెలిసేలా చేయి స్వామి అని రాజు కోరుకుంటాడు. ఇంకిద్దరూ కళ్యాణం జరిపిస్తారనమాట. కళావతి గారు మీరు హ్యాపీనా అని రాజు అడుగుతాడనమాట. అప్పుడు కావ్య చాలా హ్యాపీగా ఉందండి. ఇంతలో పూజారి గారు వచ్చి డోర్ లాక్ తీస్తాడనమాట. ఇక రాజు కావ్య బయటకు వస్తారు. అది చూసి పంతులు షాక్ అవుతాడు. మీరేంటి లోపల ఉన్నారని అడుగుతాడు. తాళాలు వేసేటప్పుడు చూసే చూసుకోరా లోపల ఎవరున్నారో ఏంటో చూసుకోకుండా వేయడమేనా అని రాజు అంటాడనమాట. అసలు మీరెందుకు లోపలికి వెళ్ళారని పంతులు గారు అడిగితే చూసుకొని వేయండి అని రాజు కావ్య సైలెంట్గా బయటికి వెళ్ళిపోతారనమాట. ఇంకా బయటికి రాగానే యామిని చూసి కారు తీసుకొస్తానని చెప్పి కళావతితో ఉన్న ఇప్పుడు యామిని చూస్తే గొడవ అవుతుందని చెప్పి రాజు యామిని దగ్గరికి వెళ్తాడనమాట. ఏంటి బావా కారు తీసుకొస్తానని చెప్పి గుళ్ళోకి వచ్చావని యామిని అడుగుతుందనమాట. ఇందాక కూర్చున్నప్పుడు కారు కేసు మర్చిపోయాను, కళ్యాణం జరుగుతున్నప్పుడు వెళ్ళొద్దని పంతులు ఆపేశారని రాజు అంటాడనమాట.
నేను కళ్యాణి దగ్గరికి వచ్చానే, నాకు ఎక్కడా నువ్వు కనిపించలేదని యామిని అంటుందన్నమాట. రాజు ఏదో ఒక సాకు చెప్పి కవర్ చేస్తాడనమాట. పంతులు గారు హారతి టైంకి కావ్య కూడా వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళావని కావ్యని అడుగుతుంది అపర్ణ. దేనికైనా అదృష్టం ఉండాలి కానీ రుద్రాణి అంటే కళ్ళారా చూశాను, మనసారా ఆనందించాను, ఆ సీతారాముల వారి పెళ్లి సాక్షిగా మా ఆయన ఖచ్చితంగా తిరిగి వస్తారని నాకు నమ్మకం ఇచ్చారు అని రుద్రాణి గారికి కౌంటర్ వేస్తుంది అనమాట కావ్య. మహానుభావుల మాటే అనుకున్న నీలాంటి వాళ్ళ మాటలు కూడా అర్థం కావట్లేదని చెప్పి రుద్రాణి పంచులేస్తుంది అనమాట. ఇంకా ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రాజ్ కార్లో జీపీఎస్ పెట్టినట్లు యామిని చెప్తుంది కదా. ఇంకా రాజు ఏమో కావ్యని కలవడానికి ఆఫీస్కి వెళ్ళడం చూసి యామిని షాక్ అవుతుంది. ఆఫీస్కి వచ్చిన రాజు చూసి కావ్య కూడా కంగారు పడుతుంది అనమాట. మరి ఆఫీస్ స్టాఫ్ రాజు చూస్తారా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.